రామాయణంలో ఓ అద్భుత ఘట్టం హనుమంతుడి సముద్ర లంఘనం. సీతమ్మను రావణుడు లంకకు అపహరించాడని తెలిసిన తరువాత శ్రీరాముని ఆజ్ఞతో హనుమంతుడు లంక వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అయితే అతనికి తన శక్తుల గురించి మరిచిపోయి ఉండటం వల్ల మొదట అయోమయంలో పడ్డాడు. ఆ సమయంలో జాంబవంతుడు అతని వద్దకు వచ్చి ఇలా చెప్పాడు. ఓ హనుమా, నీవు వాయుపుత్రుడివి. నీ శక్తి అపారమైందని మర్చిపోకు. నీకున్న శక్తిని గుర్తు చేసుకో. అప్పుడు హనుమంతుడు తన అసలైన రూపాన్ని మళ్లీ గుర్తుచేసుకొని, గర్జించి, పర్వతాన్ని అధిరోహించి, ఒక్కపుంజుతో సముద్రం మీదికి దూకాడు. ఆ దూకుడు చూస్తే ఆకాశమే బిగుసుకున్నట్టు అనిపించింది. హనుమంతుడు ఆకాశంలో వెళ్తుంటే ఆయన్ని ఆపడానికి మూడు పరీక్షలు ఎదురయ్యాయి. ఒకటి, మైనాక పర్వతం అతనికి విశ్రాంతి ఇవ్వాలని ప్రయత్నించింది. కాని హనుమంతుడు పని నిమిత్తం మాత్రమే వచ్చానని ఆమోదించి విశ్రాంతిని తిరస్కరించాడు. రెండు, సురసా దేవత దేవతల పరీక్షగా వాచలంగా అతన్ని తన నోటిలోకి రావాలని అనింది. హనుమంతుడు తన మేధస్సుతో తక్కువగా మారి ఆమె నోటిలోకి వెళ్ళి బయటకు వచ్చాడు. ఆమె సంతోషించి ఆశీర్వదించింది. మూడు, సింహిక రాక్షసి ఆయన ప్రతిబింబాన్ని పట్టుకుని తినబోయింది. హనుమంతుడు ఆమెను చితక్కొట్టి ముందుకు సాగాడు. ఇలా మూడు పరీక్షలను జయించి చివరికి లంకకి చేరాడు. మార్మికంగా చెప్పాలంటే హనుమంతుడి సముద్రలంఘనం మనకే ఒక స్ఫూర్తి. మనలో ఉన్న శక్తిని మరిచిపోతే కష్టాలను జయించలేం. ఎవరో మనకి నమ్మకం చూపించి మన శక్తిని గుర్తు చేస్తే మనం అసాధ్య సమస్యలను కూడా అధిగమించగలం.